ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి ఎలా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక పెద్ద వార్త మీకు వినిపిస్తుంది. ఆ వార్త ఏంటి, అది మీకు సంతోషాన్ని ఇస్తుందా లేదా బాధను కలిగిస్తుందా, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కన్యా రాశి వారు చూడబోతున్నారు. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి కన్యా రాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. ఇక వీరు అనేది సృజనాత్మక, ప్రేమ, పిల్లల భవిష్యత్ ప్రణాళిక సంబంధమైన స్థానం. బుధుడు మీ యొక్క రాశి నుండి స ప్రస్తుతం స్థానంలో ఉన్నాడు. ఇక ఇది భాగస్వామ్య వివాహం మరియు కొత్త ఒప్పందాలకు చాలా అనుకూలం. శనిదేవుడు మీ యొక్క రాశికి ఆయన ఇప్పుడు మీ యొక్క ద్వితీయ స్థానంలో ఉంటే ధనస్థానంలో సంచరిస్తున్నాడని ఇది చెబుతుంది. ఏంటి అంటే గనక ఈరోజు పొందబోయే అటువంటి వార్త ఆర్థిక పరంగా లేదా కుటుంబ సంబంధంగా ఎంతో ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. రాహు మరియు కేతు చతుర్దశమ స్థానాల మీద ప్రభావం చూపించబోవడంతో మీ గృహ జీవం కానీ మరియు వృత్తి జీవితం కానీ రెండింటికి ఒక మలుపు దశ అనేది కనిపిస్తుంది. అయితే ఈరోజు ఉదయం మీరు సాధారణంగానే మీ యొక్క పనులు చేస్తూ ఉంటారు. కానీ మధ్యాహ్నం రెండు ముప్పై నిమిషాల తర్వాత ఒక ఫోన్ కాల్ కానీ మెసేజ్ కానీ లేదా ఒక వ్యక్తి ద్వారా మీకు వచ్చే వార్త మీ యొక్క జీవితంలో ఒక కొత్త మార్గాన్ని తెరుస్తుంది. ఈ వార్త ఏమిటంటే, ఇది మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్న విషయం. అది ఉద్యోగం కావచ్చు, కోర్టు కేసు కావచ్చు, వ్యాపార అనుమతి కావచ్చు, లేదా ఒక ముఖ్యమైన వ్యక్తి నుండి మద్దతు కావచ్చు. అది ఈరోజు అనూహ్యంగా సహానుకూలంగా పరిణమిస్తుంది. కొంతమందికి ఇది ఉద్యోగ ప్రమోషన్ రూపంలో వస్తుంది. కొంతమందికి ఇది కొత్త ఆర్థిక అవకాశం అంటే లాభం కానీ కొత్త ప్రాజెక్టు రూపంలో కానీ కనిపిస్తుంది. మరికొంతమందికి ఇది కుటుంబంలో ఒక శుభవార్త, ఉదాహరణకి పెళ్లి నిర్ణయం, గర్భధారణకి సంబంధించిన వార్త లేదా విదేశీ అవకాశం. మీరు ఈ వార్త విన్న వెంటనే గుండెలో ఒక తేలిక, కళ్ళలో ఆనందం, కంట తడి కనిపిస్తుంది. చాలా కాలం తర్వాత మీరు మీ యొక్క ప్రయత్నాలకు ఫలితం వచ్చినట్లుగా భావిస్తారు. ఉదయం ఆరు గంటల నుండి పన్నెండు గంటల మధ్య సమయంలో మీ యొక్క ఆలోచనలు కొంచెం గందరగోళంగా ఉంటాయి. ఒక పనిలో మీరు గమనించవలసినటువంటి చిన్న వివరాలు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. చిన్న అపార్థాలు జరగవచ్చు. ముఖ్యంగా ఆఫీస్ సహచరులు లేదా కుటుంబ సభ్యులతో సహనం, శాతం స్మితం చాలా మీకు అవసరం. మీరు పెద్దగా మాట్లాడకుండగా కేవలం వినటానికి ప్రాధాన్యతను ఇస్తే ఈరోజు సమస్యలు తేలికైపోతాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు మీ యొక్క మనస్సు కొంచెం ఉద్ఘాటనలో ఉంటుంది. ఏదో జరుగుతుంది అనే అంతర్యం మీకు కలుగుతుంది. మీరు చేసే ప్రతి చిన్న పని కూడా ఆధ్యాత్మిక దృష్టితో జరుగుతుంది. ఇది విశ్వం నుండి వచ్చే సంకేతం సమయం. అలాగే మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ యొక్క జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్. అంటే ఈ సమయంలో మీ యొక్క జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ని చూడబోతున్నారు. మీరు అనుకున్నది ఎట్టకేలకు నిజమవుతుంది. కానీ ఇది కేవలం వార్త మాత్రమే కాదు, అది మీ మార్పుకు ఆరంభం కూడా. మీరు ఈ వార్త విన్న తర్వాత ఒక కొత్త ఆత్మవిశ్వాసం మీకు వస్తుంది. మీ యొక్క జీవిత పథకాలు కొత్త దిశలో మారుతాయి, కదులుతాయి. మీరు కలలు కన్న భవిష్యత్తు మీకు ఒకటిగా సహకారం కావటం ప్రారంభమవుతుంది. అలాగే ఆర్థిక స్థితిని ఈరోజు గమనిస్తే గనక ఈరోజు ధనగ్రహమైన శుక్రుడు మీకు మంచి ఫలితాలను ఇస్తాడు. మీరు పెట్టుబడులు పెట్టి ఉంటే గనక లాభ సూచనలు కనిపిస్తాయి. కొందరికి బంధువుల ద్వారా లేదా ఒక పాత స్నేహితుల ద్వారా ధనం వస్తుంది. కొందరికి బ్యాంక్ లేదా ఆన్లైన్ లావాదేవీల ద్వారా అనుకుని డబ్బు క్రియేటివిటీ అవుతుంది. అయితే సాయంత్రం ఆరు గంటల తర్వాత అనవసర ఖర్చులను నివారించండి. ఎందుకంటే చంద్రుడి క్రమణ మీ ఖర్చు స్థానం వైపు సాగుతుంది. అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. ఉన్నవారికి ఒక నిర్ణయాత్మకమైన మలుపు వస్తుంది. కొంతమందికి ఇది పెళ్లి నిర్ణయం రూపంలో ఉండవచ్చు. మరికొందరికి దూర సందర్భంలో ఉన్న అనుమానాలు తొలగే సూచనలు ఉన్నాయి. అవివాహితమైన kanyarashi వారు ఈరోజు కొత్త పరిచయం పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ యొక్క పరిచయం సోషల్ మీడియాలో కానీ లేదా ఒక కార్యక్రమంలో కానీ జరుగుతుంది. ఈ పరిచయం తర్వాత మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోవచ్చు. ఇక వృత్తి మరియు వ్యాపార జీవితాన్ని గనక గమనిస్తే ఉద్యోగస్తులకి మీ యొక్క కృషిని గుర్తించబోతున్నటువంటి ఒక పెద్ద అధికారికి మీ పేరును ప్రసవిస్తారు. కొన్ని వివరాలు మీరు చేసిన కష్టానికి ఈరోజు అభిమానందన రూపంలో ప్రతిఫలం లభిస్తుంది. కొంతమందికి ప్రమోషన్ కానీ లేదా ట్రాన్స్ఫర్ కానీ దానికి సంబంధించింది సమాచారం అందుతుంది. వ్యాపారస్తులకి కొత్త ఒప్పందాలు సంతకం చేసే మంచి సమయం ఇది. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత కుదిరితే డీల్ లాభదాయకంగా ఉంటుంది. నూతన కస్టమర్లు, పెట్టుబడిదారులు పరిచయం అవుతారు. ఇక ఈరోజు ఆదివారం రోజు ఇరవై ఐదవ తారీఖు దేవి శక్తులు ప్రత్యేకమైన రోజు. మహాలక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు kanyarashi వారిపైన పడబోతున్నాయి. మీరు ఉదయం తెల్లవారుజామున దీపం వెలిగించి ఓం క్లీం శ్లీం లక్ష్మో దేవాయ భవనమః అనే నూట ఎనిమిది సార్లు జపిస్తే ఆ మంత్రాన్ని మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఈ వార్త మరింత శుభప్రదంగా మారుతుంది. రాత్రి సమయంలో తెల్లటి నువ్వులు, పాలు, చక్కెర మరియు కొంచెం నెయ్యి అర్పణ చెయ్యండి. ఇది మీ యొక్క జీవితంలో సంపద, శాంతి, సంతోషాన్నే మూడు దైవశక్తులు ఆకర్షిస్తాయి. అయితే ఈరోజు శుభ ముహూర్తాలు వచ్చేసి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు ఈ చిన్న పనులు ప్రారంభిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.